ఓకే. ఈ కబుర్లన్నీ చెప్తారు, నీటి కబుర్లు. ఒకసారి ఒకసారి.
బహుజన్ సమాజ్ పార్టీ మన వ్యవస్థాపకుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు వర్ధంతి సందర్భంగా ఈ నెల 9వ తారీఖుని విజయవాడలో మహాధర్నా చేపడుతున్న బహుజన్ సమాజ్ ఆధ్వర్యంలో మహాధర్నా చేపడుతుంది. ఈ మహాధర్నాకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే బీసీలు వెనకబడి తరగతులు ఉన్నారో వాళ్ళ జనాభాని లెక్కించమని, భారతదేశం ఉన్న వాళ్ళ జనాభాని లెక్కించమనే ప్రధాన ఉద్దేశంతో ఈ ధర్నా చేపడుతున్నాం. ఎందుకంటే బీసీలు 100కి 50% ఉన్న బీసీలని కేవలం వాళ్ళకి వివిధ రాజకీయ పార్టీల అవసరాలకు ఉపయోగిస్తున్నారు తప్ప వాళ్ళకి సంబంధించి ఏ విధ రాజకీయ, విద్య, ఉద్యోగ సంబంధించి ఏ విషయంలో కూడా వాళ్ళని వెనకబడతరంగానే చూస్తున్నారు. ఈ విషయంలో కాన్షీరామ్ గారు ఈపీ సింగ్ ప్రభుత్వంలో ఆయన ఉన్న నలుగురు ఎంపీలు మద్దతుతో అప్పుడు ఈపీ సింగ్ ప్రభుత్వం ఏర్పడింది. ఆయన్ని కాన్షీరామ్ గారి బలవంతం మీద బీసీలకు 27% రిజర్వేషన్ కల్పించారు. అది తప్ప రాజకీయంగా కానీ అలాగే ఎటువంటి హక్కులు బీసీలకి కల్పించలేదు. ఈ విషయంలో భారతదేశం మొత్తం కూడా బీసీలని జనాభా లెక్కలు జరిపి వాళ్ళకి అన్ని విధాలా ఆదుకోవాలని చెప్పేసి ఈ నెల 9వ తారీఖున మహాధర్నా విజయవాడలో చేపట్టాం. దీనికి సంబంధించి దీని సమావేశానికి బీసీలో ఉన్న అన్ని కులాలు, బీసీలో ఉన్న మొత్తం అన్ని కులాలు కూడా ఈ సమయ ధర్నాకి పిలిపించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి రాజమండ్రిలో ఉన్న
కూడా నా నమస్కారాలు. అలాగనే ఈ సందర్భంగా విచ్చేసినటువంటి మా నాయకులకి కూడా నా అభినందనలు. అయితే నేటి రోజున బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏంటంటే భారతదేశంలో అనాదిగా బీసీలు అణగదొక్కబడి ఉన్నారు, అంటే డిప్రెస్డ్ అయ్యి ఉన్నారు, సమాజం చేత అణగదొక్కబడి. అలాగే ఎస్సీలు, వీకర్ సెక్షన్స్ అందరూ. అయితే బీసీలకి సెంట్రల్లో రిజర్వేషన్ లేదు, అసెంబ్లీలో రిజర్వేషన్ లేవు. రాజకీయ రిజర్వేషన్ లేకపోవడం వల్ల వారు పుంజుకోవడానికి ఏ విధమైనటువంటి అవకాశాలు లేకుండా ఉన్నది. ఏ రిజర్వేషన్లు అడగాలన్నా జనాభా అనేది ఒక ప్రాతిపదిక ఉండాలనేసి ఈ బీసీ సంఘాలు ఎప్పటి నుంచో గొడవ చేస్తున్నాయి, కానీ అంత సఫలీకృతం అవ్వలేదు. నేటి రోజున మాన్యశ్రీ కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా కాన్షీరామ్ గారి నాయకత్వంలో అభివృద్ధి చెందిన మన బహుజన్ సమాజ్ పార్టీ వారు చేపట్టినటువంటి కుల జనగణనని వెంటనే బీసీల యొక్క కుల జనగణనని వెంటనే నిర్వహించాలనేసి ఉద్దేశంతో 9వ తారీఖున విజయవాడలో ధర్నా నిర్వహిస్తున్నారు. ఆ ధర్నాకి మా జిల్లాల నుంచి మా బీసీ సోదరులందరూ తరలి రావాలని పిలిపివ్వడానికి ఈ రోజున ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసాము. మీరు ప్రోత్సహిస్తే మా వాదనని పత్రికల్లోనూ మీడియాలోనూ వస్తే, ఎలక్ట్రానిక్ మీడియాలోనూ మా వాళ్ళకి ఆ విషయం తెలిస్తే బీసీలు తరలి వస్తారనేసి మేము కోరుకుంటున్నాం.
సమస్య మన మాన్యశ్రీ కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా అక్టోబర్ 9వ తారీఖున మహా కుల జనగణన జరుగుతుంది విజయవాడలో.
జరపాలని కోరుకుంటున్నాం.
జరపాలని కోరుకుంటున్నాం.
మహాధర్నా.
మనకి భారతదేశానికి బాబోయ్, సారీ ఒక్క నిమిషం. భారతదేశానికి మనకి స్వతంత్రం రాలేదు, మనకి అంత స్వేచ్ఛ లేదు. నెక్స్ట్ మనకి బాబోయ్ అదే నేను ఒకసారి ఉద్యోగాలు అన్నీ రావడం కోసం అన్నయ్య మనకి కొన్ని అని ఏంటి అని.